ఏవే కోడల పిల్ల, నీ గురించి గుర్రం పడితోలే రంగడు వచ్చాడు.
ఏమి చింగు చింగున లేడి పిల్లలా వచ్చి మెడ ఎగరేస్తూ కోడి పిల్లలా చూస్తున్నావు? రంగడి కోసమా? అసలు వాడు రాలేదే. నీ మనసులో వాడు ఉన్నాడా లేడా అని కనిపెట్టడానికి మా అమ్మని అబద్ధం చెప్పమన్నాను. నువ్వు వచ్చిన ఊపును బట్టి నీ చూపును బట్టి వాడింకా నీ మనసులో ఉన్నాడని తెలుస్తోంది. ఈ మొగుడొచ్చాడంటే ఒక్కసారైనా ఇలా ఎగురుకుంటూ వచ్చావా? రాలేదు. కానీ రంగా అనగానే చెంగున వచ్చావు. అవునా కాదా?
అవును, వచ్చాను. అతని కోసమే వచ్చాను.
ఓసిన చిన్ననాటి పెళ్ళామా, వాడి కోసం వచ్చానని ఎంత ధైర్యంగా చెబుతున్నావే?
అవును, రంగడితో ఒక విషయం చెప్పాలనే వచ్చాను. ఒకప్పుడు దేవాలయంలో ఉండే ఈ ఇల్లు ఈ మధ్య అరణ్యంలా మారిపోయిందని, ఇక్కడుండే మనుషుల మధ్య మానవత్వం లేని మృగాలు వచ్చి మకాం పెట్టాయని చెప్పడానికే వచ్చాను. శ్మశానం లాంటి ఇక్కడికొచ్చి పిశాచాలాంటి వీళ్ళ చేత మాటలు పడొద్దని, ఇంకెప్పుడు ఇక్కడికి రావద్దని అతనితో చెప్పడానికే వచ్చాను.
అంటే నీ వాగుడికి అర్థం మేము మృగాలు, పిశాచాలు, దెయ్యాలు, భూతాలు అనేగా? వాడి మైకం నీకు వదలకే నువ్విలా పేలుతున్నావు. వదలాలి అంటే వాడి జ్ఞాపకాలు గుర్తులు ఏమీ ఉండకూడదే. దీన్ని మా దొరల భాషలో బ్రేకింగ్ అంటారు, బోడి మీ తెలుగు భాషలో పగలగొట్టడం అంటారు.
లక్ష్మి, అక్కడ నువ్వు నాటే మొక్క పువ్వు పూచే నాటికి మన ప్రేమ ఫలించి పెద్దలు దీవించి మన పెళ్లి జరిగిపోవాలి. లక్ష్మి, కళ్ళ ముందున్న పువ్వును చూస్తుంటే నీకేమైనా గుర్తుకొస్తుందా? లక్ష్మి, మన ఆశలకు రూపమైన పువ్వు ఏమడుగుతుందో తెలుసా? తను పూచే సమయానికి ఒకటి కావాలనుకున్న మనం ఎందుకు కాలేదు అని అడుగుతుంది. జవాబు ఏం చెప్తావు లక్ష్మి? తను పుయ్యక ముందు మొక్క నాటేటప్పుడు చెప్పుకున్న మాటలు, చేసుకున్న భాషలు ఎందుకు చెరిగిపోయాయి అని అడుగుతుంది. జవాబు ఏం చెప్తావు లక్ష్మి?
ఏమని చెప్పను, ఎలా చెప్పను? ఒకప్పుడు మూగదాన్నై మాట్లాడలేకపోయాను, ఇప్పుడు మాట్లాడలేక మూగదాన్ని అవుతున్నాను. ఇలాంటి ప్రశ్నలకు జవాబు చెప్పాల్సిన పరిస్థితి వస్తుందని తెలుసుంటే ఎప్పటికీ మూగదానిగా మిగిలిపోయేదాన్ని రంగా, మిగిలిపోయేదాన్ని.
ఏమిటే కోడల పిల్ల, పొద్దున్నే గుమ్మం బయట పరాయి మగాడితో పరాచకాలేమిటి? మళ్ళీ పంచాయతీ పెట్టించి గొడవ పెడితే మంచం మీద ఉన్న మీ నాన్నని బయట చాప మీద పడుకోబెట్టి తల దగ్గర దీపం పెట్టాల్సి వస్తుంది. జాగ్రత్త.
రంగా, కొన్ని పువ్వులు పూయకుండా రాలిపోవడమే మంచిది.
ఏమిటి ఇక్కడికి రమ్మని కబురు చేశావు? నేను ఇంట్లో సంగీత సాధన చేసుకుంటుంటే
ఆ సంగీత సాధన ఏదో తోటలో ఉన్నా మీ గెస్ట్ హౌస్ లో చేసుకుందామని. మంగళ, నిన్ను చూస్తుంటే కొత్తగా కొన్ని వీణలా ఉన్నావు.
నిన్ను చూస్తుంటే వాళ్ళు తెలిసిన తబలలా ఉన్నావు.
ఓ, కచేరీ మొదలెడదామా? మంగళ, నేను పట్టుకోపోతే నువ్వు పారిపోవాలి, నేను కోకలాగితే నువ్వు కేక పెట్టాలి, అప్పుడే నాకు హుషారు వస్తుంది.
నిజంగా మన ఇద్దరు ఆలోచనలు ఒకటి కాబట్టి మన ఇద్దరు మనసులు కలిసాయి. నా పద్ధతి కూడా అదే.
అయ్యో, ఏమిటి నువ్వు అనేది?
నేను చొక్కా చించబోతాను, నువ్వు గింజుకోవాలి. నేను పంచలాగబోతాను, నువ్వు కేక పెట్టాలి. నేను పట్టుకోబోతాను, నువ్వు పరిగెత్తాలి. పరిగెత్తాలి.
ఇప్పొద్దు.
సరిగా సరిగా సరిగా
ఇప్పొద్దు.
సరిగా సరిగమా.
దొరికిపోయాడు దొరికిపోయాడు దొరికిపోయాడు.
సుందరి డార్లింగ్, అయ్యో.
జీతం ఎగ్గొట్టిన జమీందార్, నీ కూతురు పని సరి పని సరి.
బలవంతం, నన్ను మోసం చేయవు కదూ?
ఈ బలవంతురావు నమ్మిన వాళ్ళు ఎప్పుడూ మోసం చేయడు. నమ్మకపోతేనే.
అంటే మాధవయ్య గారు ఎక్కడికి బయలుదేరారు?
ఒకసారి అమ్మాయిని చూసొద్దామని.
కూతురికి ఏం తీసుకెళ్తున్నారు ఏమిటి?
ఏముంది బాబు, ఆడపిల్లకి అన్నిటికంటే విలువైనవి నాలాంటి పేదవాడికి అందుబాటులో ఉండేవి పసుపు కుంకాలేగా, అవే తీసుకెళ్తున్నాను.
శుభం, వెళ్ళండి.
మాధవయ్య గారు, మీరు కూతుర్ని చూడటానికి ఎంత తొందరపడుతున్నారో మీరు వెళ్లే బస్సు అంత ఆలస్యమయ్యేటట్టుంది. చూసారా, ముందు అటు వెళ్లే బస్సు వస్తుంది.